ఒకటి ఇరవైకి ఒకటి.
ఎట్లమ్మా?
ఆ చిన్న చెప్పు, ఇరవైకి ఒకటి.
అరే చిన్నగా ఉన్నాయమ్మా, చాలా చిన్నగా ఉన్నాయి.
చిన్నగా ఉన్నాయా? ఇంత పెద్ద కాయలు పట్టుకో, చిన్నగా ఉన్నాయి అంటే ఇంకేం బాగానే ఉన్నాయి కదా, మీడియం ఉంది.
ఫ్రెషేనా?
ఫ్రెష్ ఏనా? నీకు ఎక్కడైనా మచ్చ కనపడుతుందా? ఇంత ఫ్రెష్ గా ఉన్నాయి, మచ్చలు ఉన్నాయా?
అవి ఇగో అమ్మా మత్త, ఇగో ఇగో
సరే, ఆ కాయ కాకుండా ఇంకొకటి తీసుకో, మంచిది.
అరే ఫ్రెష్ ఏమన్నా కొడతారా?
ఇగో ఫ్రెష్గా ఉన్నాయి ఇవి.
బాడిపోయినట్లు ఉన్నాయి మొత్తం.
వాడిపోయినట్టున్నాయా? నువ్వు తీసుకుంటావా లేదా? ఇంత మంచి కాయలు పట్టుకొని వాడిపోయినాయి అంటావు.
అరే అమ్మాయి మంచి, ఎవరన్నా మంచి అంటారా? ఇవి ఎవరన్నా మంచి అంటారా?
ఆ మచ్చలు ఉన్నాయి, అక్కడక్కడ ఉంటాయి.
మచ్చలు
మనిషి అన్నప్పుడు మనిషికి ఒక రకమైన జబ్బులు ఉంటాయి, కాయ పండ్లకు ఉండవా?
మనుషులు వేరే, పండ్లు వేరే.
మరి నువ్వు మంచి చూసి తీసుకో.
ఫ్రెష్ కాయమ్మ ఇవి.
ఫ్రెష్ కావా నీకు? ఫ్రెష్ కాయలు ఏరిస్తాయి, ఇగో మచ్చలేని కాయలు ఏరిస్తా చూసుకో.
ఇగో అమ్మ బాడిపోయినాయి ఇగో.
వాడిపోయినాయా? తీసుకుంటావా లేదా? ఏంది బేరం పో లాస్ట్ మూమెంట్ లా పొద్దు పోతుంది సాయంత్రం పూట, నువ్వేంది తీసుకుంటావా లేదా?
అరే తీ తీసుకునే ఉందని అడుగుతున్నా, తీసుకునేది లేకుంటే ఎందుకు అడుగుతా? తీసుకునేది ఉందని అడుగుతున్నా అమ్మా. ఇదిగో
మరి తీసుకో మరి ఇంత ఫ్రెష్ కాయలు.
ఈ ఫ్రెష్
నువ్వు మచ్చకాయలనే చూపెడతాను, మచ్చకాయలు పక్కన పెట్టు. నువ్వు నీకు కావాలి కదా, మచ్చకాయలు పక్కన పెట్టి ఇగో ఫ్రెష్ కాయలు ఇస్తాను చూడు.
చూపి అమ్మా. మా
అవి ఫ్రెష్గానే ఉందిగా,
ఇగో బాడిపోయినాయి ఉన్నాయి.
అవి వాడిపోయిందా? సరే నువ్వు తీసుకుంటావా లేదా? నువ్వు వెళ్ళి ఇక.
సరే అమ్మా, వెళ్ళాలా?
వద్దా?
వద్దు.
ఇంతసేపు సతాయించినావు మరి తీసుకునేటట్టుగా, భలే ఉన్నట్టుంది.